Subhashithalu.
కష్టపడితేనే విజయం. ఈరోజు మనం వినబోతున్న కథ చాలా స్పెషల్. కొంతమందికి బాగా త్వరగా విజయం వస్తుంది, కానీ మరికొంతమందికి ఆ విజయం కొంచెం ఆలస్యం అవుతుంది. ఎంత ఆలస్యమైనా వారు మిగిలిన వాళ్ళకంటే స్థిరంగా, బలంగా మారిపోతారు. ఇలాంటి ఓ బాగా నిదానంగా ఎదిగి చివరికి అందరినీ ఆశ్చర్యపరిచిన ఒక చిన్న బ్యాంబూ ప్లాంట్ కథ ఇది. ఆ బ్యాంబూ ప్లాంట్ పేరు తారా. అసలు తారా కథ ఏమిటో, ఎందుకు అది స్పెషల్ అనేది మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు మా ఈ సుభాషితాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని కథలు ఇంగ్లీష్ అండ్ హిందీలో వినడానికి మా ఇంకొక ఛానల్ the voice టేల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఒక అందమైన అడవిలో వర్షాలు పడిన తర్వాత కొత్త కొత్త మొక్కలు మొలకెత్తాయి. వాటిలో ఒకటి సన్నీ. సన్నీ అనేది సన్ఫ్లవర్ ప్లాంట్. ఇంకోటి టీమో, అదొక టొమాటో ప్లాంట్. మరొకటి చిన్నగా ఉండే తార, అది బ్యాంబూ ప్లాంట్. మొలకెత్తాక ఒక వారం రోజుల లోపే సన్నీ ప్లాంట్ పెద్దగా పెరిగి ఒక అందమైన సన్ఫ్లవర్ వచ్చింది. టొమాటోకి రెండు వారాల్లోనే ఎర్రగా మెరుస్తున్న జ్యూసీ టమాటోలు వచ్చేసాయి. వాటిని చూసి జంతువులన్నీ, వావ్ సన్నీ, ఎంత అందంగా ఉన్నావు, టీమో టమాటాలు కూడా చాలా బాగున్నాయి అని చాలా పొగిడాయి. కానీ తారా మాత్రం ఇంకా చిన్నగానే ఉంది. పక్కనున్న వాళ్ళంతా ఎదిగిపోయారు, కానీ తారా నిదానంగా ఎదుగుతుంది. అది చూసి సన్నీ అన్నాడు, నువ్వు పెరగడం లేదు కదా, బహుశా నీలో ఏదో లోపం ఉండుంటుంది అన్నాడు. టిమో నవ్వుతూ, బహుశా నువ్వు సోమరితనం కనవాడివి అనుకుంటా, అందుకే ఇంకా చిన్నగా ఉన్నావు అంది. వాళ్ళ మాటలను విన్న తార వాళ్ళని ఏమీ అనలేదు. లోపల తన మనసులో మాత్రం, గొప్ప విషయాలకి కొంచెం సమయం పడుతుందిలే, అది మీకు అర్థం కాదు అనుకుంది. కొన్ని నెలల తర్వాత సన్నీ పువ్వులు ఎండిపోయాయి. టీమో టమాటాలు వేరే వాళ్ళు కోసుకెళ్లారు. ఇంకా మొక్క కూడా ఎండిపోయింది. తరువాత వాళ్ళ దగ్గరికి ఎవ్వరూ రాలేదు. అందరూ ఆ ప్లాంట్స్ని మర్చిపోయారు. ఒకరోజు తార ఒక్క రాత్రిలోనే చాలా ఎత్తు పెరిగింది. కొన్ని రోజుల్లో మీటర్ల ఎత్తులోకి వెళ్ళిపోయింది. పక్షులు వచ్చి తార ఎత్తైన కొమ్మల మీద గూళ్ళు కట్టుకున్నాయి. గాలికి తార ఆకులు మంచి చప్పుడు చేస్తూ ఉల్లాసంగా ఊగుతూ ఉన్నాయి. అడవిలోని జంతువులందరూ తారాని ఆశ్చర్యంగా చూశారు. ఎప్పటికీ ఎదగవు అన్న వాళ్ళంతా ఇప్పుడు తారా ఎదుగుదలని చూసి సైలెంట్ అయ్యారు.
తార బాగా ఎదిగేందుకే ఎక్కువ సమయం తీసుకుంది. ఎందుకంటే తార మట్టి పైభాగంలో పెరిగే మొలకపై కాకుండా మట్టి లోతుల్లో బలమైన వేర్లు పెంచుకుంది. అందుకే తార మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ కాలం నిలిచింది, ఎక్కువ ఎత్తు పెరిగింది. నీతి: తొందరగా ఎదగడం అసలైన విజయం కాదు. ఎంత ఆలస్యమైనా పట్టుదల ఉన్నవాడు చివరికి గెలుస్తాడు. విజయం సాధించడానికి ఓపిక, సహనం, శ్రమ చాలా అవసరం. ఎప్పుడూ తొందరపడి విజయాన్ని ఆశించకండి. ఎందుకంటే తారా లాంటి వాళ్ళు నిదానంగా ఎదుగుతారు, కానీ ఎప్పటికీ నిలబడిపోతారు. ఇలాంటి అర్థవంతమైన నీతి కథలు మీరు ప్రతిరోజు వినాలనుకుంటే మా సుభాషితాలు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొత్త కథ రాగానే మీకు వెంటనే తెలుస్తుంది. మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. ఇలాగే మా వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. మీ విలువైన సలహాలని కూడా మాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. Thank you.